Hi friends, welcome back to my channel.
మిత్రులారా, కొంతమంది మిత్రులు లేదా తల్లిదండ్రులు dualdegree విధానం గురించి కొన్ని డౌట్స్ అయితే అడగడం జరిగింది. వాళ్ళు అడిగిన డౌట్స్ ఏంటంటే, సార్ ఏకకాలంలో అంటే ఒకే టైం రెండు డిగ్రీలు చేసుకోవచ్చా? అలా చేస్తే దానికి యూజీసీ పర్మిషన్ ఉందా? మనం చేసిన డిగ్రీలు వ్యాలిడ్ అవుతాయా? అలాంటి వాటితో మనకి జాబులు వస్తాయా అని అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను కాబట్టి నా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మిత్రులారా, education సంబంధించి ముఖ్యంగా ఈ దూర విద్య విధానం సంబంధించి లేదా ఇంజనీరింగ్ education సంబంధించి కెరీర్ కౌన్సిలింగ్, మోటివేషన్ ఇలాంటి విషయాల్లో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే, నా సలహా కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించిన నా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఎవరికైనా నా సలహాలు కావాలనుకుంటే గ్రూప్లో జాయిన్ అయ్యి మీ కామెంట్ని గ్రూప్లో పెట్టొచ్చు. నేను డెఫినెట్గా మీకు రెస్పాన్స్ ఇవ్వడానికే ట్రై చేస్తాను. ముందుగా అయితే యూజీసీ జారీ చేసిన సర్క్యులర్ గురించి ఒకసారి మనం చూద్దాం. అసలు ఈ dualdegree గురించి యూజీసీ ఏం చెప్తుంది, ఆ గైడ్లైన్స్ ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. మిత్రులారా, యూజీసీ అయితే ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండున National Education Policy N E P twenty twenty base చేసుకొని ఈ dualdegree విధానం అంటే pursuing two academic programs simultaneously గురించి కొన్ని గైడ్లైన్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఆ గైడ్లైన్స్ మనం చూస్తే, first one, a student can pursue two full time academic programs in physical mode provided that in in such cases class timings for one program do not overlap with the class timings of other program. అంటే ఒక విద్యార్థి ఫిజికల్ మోడ్లో రెండు ఫుల్ టైం డిగ్రీలు చేసుకోవచ్చు, కానీ ఆ రెండు డిగ్రీలు తరగతి గదులు సమయం ఓవర్లాప్ అవ్వకూడదు. అలాగే సెకండ్ పాయింట్ చూస్తే, a student can pursue two academic programs, one in full time physical mode and other in open and distance learning O D L or online mode or up to two O D L online programs simultaneously. అంటే ఒక విద్యార్థి రెండు డిగ్రీలు ఒకేసారి చేసుకోవచ్చు. ఒకటి పూర్తి సమయం భౌతికంగా అంటే ఫిజికల్ మోడ్లో, మరియు మరొకటి ఓపెన్ లేదా డిస్టెన్స్ లెర్నింగ్ మోడ్ లేదా ఆన్లైన్ విధానంలో చేసుకోవచ్చు. లేని పక్షంలో రెండు డిగ్రీలు ఆన్లైన్లు ఓడిఎల్ లేదా ఆన్లైన్లో ఒకే టైంలో చేసుకోవచ్చు. ఇది స్టూడెంట్ చేసుకునే విధానం బట్టి ఆధారపడి ఉంటుంది. అలాగే థర్డ్ పాయింట్ చూస్తే, degree or diploma programs under O D L or online mode shall be pursued with only such H E I higher education institutions which are recognized by U G C council or Government of India for running such programs. అంటే డిగ్రీలు లేదా డిప్లొమా లాంటి కోర్సులు ఈ విధానంలో చేయాలనుకుంటే కేవలం యూజీసీ గుర్తింపు కలిగిన వాటిలోనే చేయాలి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి, degree or diploma programs under these guidelines shall be governed by regulations notified by the U G C and also respective or professional council whenever applicable.
డిగ్రీలు లేదా డిప్లొమా లాంటి కోర్సులకు యూజీసీ లేదా సంబంధిత చట్టబద్ధమైన బాడీలు, కౌన్సిల్ నోటిఫై చేసిన వాటిని మనం అమల్లోకి తీసుకోవాలి. అండ్ లాస్ట్ గైడ్ లైన్స్ వచ్చేసి these guidelines shall come into effect from the date of their notification by the U G C. Number retrospective benefit can be claimed by the student who have already done two academic programs simultaneously prior to the notification of these guidelines. అంటే ఈ గైడ్లైన్స్ యూజీసీ వారు నోటిఫికేషన్లో ఇచ్చిన తేదీ నుండి అమల్లోకి వస్తాయి. ఇదివరకు ఎవరైనా అలా చేసి ఉంటే యూజీసీ అమలు చేసిన డేట్ ఆధారంగా మీరు క్లెయిమ్ చేసుకొని విద్యార్థులు బెనిఫిట్ పొందవచ్చు. మనం ఈ సర్క్యులర్ చూస్తే యూజీసీ ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండున జారీ చేసింది కాబట్టి అప్పటి నుంచి ఎవరైనా చేస్తే వాళ్ళందరూ ఈ బెనిఫిట్ని క్లెయిమ్ చేసుకోవచ్చు. అలాగే the above guideline shall be applicable only to the students pursuing academic programs other than P H D programs. అంటే పైన గైడ్లైన్స్ లేదా మార్గదర్శకాలు అకాడమిక్ చదువుతున్న విద్యార్థులకు మాత్రమే వర్తిస్తాయి. పిహెచ్డి, రీసెర్చ్, పరిశోధన చేసిన వారికి వర్తించవు. Based on above guidelines, the universities can devise the mechanism through their statutory bodies for following their students to pursue two academic programs simultaneously as mentioned above. పైన పేర్కొన్న గైడ్లైన్స్ యూజీసీ ఇచ్చిన అనుమతుల మేరకు రెండు డిగ్రీలు ఏకకాలంలో చేసుకోవచ్చు. సో మిత్రులారా, ఈ గైడ్లైన్స్ ఆధారంగా పరిశీలిస్తే యూజీసీ ప్రకారం ఏకకాలంలో రెండు డిగ్రీలు మనం హ్యాపీగా చేసుకోవచ్చు. కాకపోతే రెండు డిగ్రీలు ఒకే టైంలో మీరు చదవగలరా లేదా, మీకున్న వెసులుబాటు ఏంటి అనే అంశాలను దృష్టిలో పెట్టుకొని మీరు అడ్మిషన్ తీసుకుంటే చాలా మంచిది. అలాగే వీళ్ళిచ్చిన ఆబ్జెక్టివ్ కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఒకసారి అన్ని ఒకసారి చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఇది National Education Policy twenty twenty ఆధారంగా మన ప్రభుత్వం మనకిచ్చిన ఒక వరం లాంటిది. కాబట్టి ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ విధానంలో మీరు రెండు డిగ్రీలు ఏకకాలంలో చేసుకోవచ్చు. దీని గురించి సోషల్ మీడియాలో ఏవైనా వదంతులు వస్తే ఎవరో నమ్మకండి. మిత్రులారా, నా వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని నేను భావిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే, బెనిఫిట్ అయ్యిందని మీరు కూడా భావిస్తే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే మీ ఫ్రెండ్స్లో చాలామంది ఇలా చేయాలనే ఆలోచనలో ఉండవచ్చు, వాళ్ళకి ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియక చేయకపోవచ్చు. కాబట్టి నా ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎంతో కొంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ బెనిఫిట్ అవ్వచ్చు. మిత్రులారా, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.